That morning in the woods. And I was thinking on that, and that voice spoke to
నేను కేవలము మూడు ఉడతలను అడుగుతున్నాను.
I want young 3 red squirrels. I want them.
లేతవైన 3 ఎర్రని ఉడతలు నాకు కావాలి. అవి నాకు కావాలి.
He said, then speak about it.
అలాగైతే దాని గురించి మాట్లాడు అని ఆయన చెప్పాడు.
And I said, I am going to get 3 young red squirrels.
3 చిన్న లేతవైన ఎర్రని ఉడతలు పొందుకోబోతున్నాను అని నేనన్నాను.
He said, which way will they come?
ఏ మార్గానవి రావాలి అని ఆయన అడిగాడు.
Well, I thought I went this far. There's something talking to me here, just the same as you hear me talking.
సరే, నేను అనుకున్నాను, నేను ఇంత దూరం వచ్చాను, అక్కడ నాతో ఒకరు ఒకరు మాట్లాడుతుంది. నేను మాట్లాడుతున్నప్పుడు మీరు ఎలాగో వింటున్నారు అలాగే.
God in heaven, this Bible over my heart, knows that that's true.
ఈ బైబిల్ నా గుండె మీద ఉంచుకున్నాను. అది నిజమని పరలోకమందున దేవునికి తెలుసు.
And I said, well, I picked out a Place. An old dry limb hanging out there about 50 yards where my rifle was shot in.
సరే అని నేను అనుకున్నాను. అసందర్భమైన స్థలానికి నేనొచ్చాను. ఎక్కడైతే నా తుపాకీ గురిపెట్టాలో అక్కడకు సుమారు 50 గజాలు.
I said, the first one will be right there, and there he was.
మొట్టమొదటిది అక్కడే ఉంటుంది, అది అక్కడే ఉండెను అని చెప్పాను.
I rubbed my eyes and looked back. I turned my head, and I thought, I don't want to shoot a vision.
నా కన్నులు నేను నిలుపుకొని వెనుక చూశాను. నా తల త్రిప్పుకున్నాను. నేననుకున్నాను, దర్శనములో నేను పేల్చివేయని అవసరం ఉండదు అని.
So I looked around again, and there sat the squirrel.
కాబట్టి మరలా నేను తిరిగి చూశాను. అక్కడ ఉడత కూర్చొనే ఉంది.
I throwed a shell up in my gun, aimed up, and I see his black-eyed young red squirrel.
నా తుపాకీ పేల్చేదానిని తగిలించాను. గురి చూశాను. దాని నల్ల కళ్ళు, ముదురుదైన ఎర్రని ఉడతను నేను చూడగలిగాను.
I thought, maybe I'm sleeping. I'll wake up in a few minutes. See, I'm dreaming about this.
నేననుకున్నాను, ఒకవేళ నిద్రపోతున్నానేమో, కొద్ది నిమిషాల్లో మేల్కొంటాను. గమనిస్తున్నారా? దీన్ని నేను కలకంటున్నాను అని అనుకున్నాను.
Well, I leveled down, shot the squirrel, and it dropped off the limb.
సరే, గురిపెట్టుకున్నాను. ఉడతను పేల్చేశాను. అది చెట్టు కొమ్మపై నుండి క్రింద పడిపోయినది.
I thought, well, I don't know. I thought, should I go over and look for it?
నేననుకున్నాను, సరే, నాకు తెలియదు. నేననుకున్నాను, సరే, నేనెక్కడకు వెళ్ళిపోయి దాన్ని చూడు అని.
And I walked over there, and there it laid. I picked it up, and blood run out of it. A vision don't bleed, you know.
నేను అక్కడికి నడుచుకుంటూ వెళ్ళిపోయాను. అది అక్కడే పడి ఉన్నది. నేను దాన్ని పైకి తీసి పట్టుకున్నాను. దానిలో నుండి రక్తము కారుతుంది. దర్శనమైతే రక్తము కారదు, తెలుసా?
So I picked up, and it was a squirrel.
కాబట్టి నేను దానిని పైకెత్తి పట్టుకున్నాను. అది ఉడత.
I got real numb all over.
అంతా తెమ్మిరెత్తినట్లుగా నేనైపోయాను.
And I looked around and I said, God, that was you. I said, thank you for this. Now I go out. He said, but you said. Do you doubt what you said?
నేను చుట్టూరా చూశాను. దేవా, అది నీవే అని చెప్పాను. ఇందుకొరకు నీకు ధన్యవాదములు. నేనిప్పుడు వెళ్తాను అని అన్నాను. ఆయన అడిగాడు, అయితే నీవు చెప్పావు, నీవు అడిగినది నీవు అనుమానపడతావా?
You said you'd get three. Now where will the next one come from?
నీవు 3 పొందుకుంటావని నీవు చెప్పావే, ఇప్పుడు తర్వాతది ఎక్కడి నుండి రావాల్సి ఉన్నది?
I thought, well, if I'm dreaming, I'm going to continue on.
నేను ఆలోచన చేశాను, నేను కలకంటున్నట్లయితే నేను దాన్నే కొనసాగించవలసి ఉన్నది.
So I said, I picked out an old post over there of a tree, That's all wrapped up with this here poison ivy.
నేరేడు చెట్టు లాంటి చుట్టూరా చుట్టబడిన ఒక లాంటి చెట్టు, అది నిత్యహరిత గుల్మము. దాని మొద్దు ఒకటక్కడుండగా దాన్ని తీసుకున్నాను.
You ever get a squirrel in that?
అందులో ఉడత ఉండుట నీవెన్నడూ చూడలేవు.
So I said the next one will come right out of that poison ivy, and there sat that young red squirrel looking right at me.
కాబట్టి నేను చెప్పాను, ఆ తర్వాతది ఆ విషపూరితమైన నిత్యహరిత గుల్మము చెట్టులో నుండి వచ్చును అని నేను చెప్పాను. ఆ ఎర్ర ముదురు ఉడత అక్కడే కూర్చుని నా వైపు చూస్తుంది.
I set my gun down, rubbed my eyes, turned around again. I thought, there he sat, turned his head sideways.
నా తుపాకీ క్రింద పెట్టాను, నా కళ్ళు నలుపుకున్నాను, చుట్టూ తిరుగుతూ తిరుగుతున్నాను. నే అనుకున్నాను, అది అక్కడ తలను ప్రక్కకు తిప్పుకుని కూర్చున్నదే.
I shot the squirrel. And then I started to go home. But said, you said three. Do you doubt what you said?
ఉడత నేను కాల్చివేస్తాను, తిరిగింటికి వెళ్ళిపోతాను. అయితే చెప్పబడినది, నీవు మూడడిగితివే, నీవు చెప్పినది నీవు అనుమానపడుతున్నావా?
I said, no, Lord, I don't doubt what I said. For you're confirming
నేనన్నాను, లేదు ప్రభువా, నేను చెప్పిన దానిని నేను అనుమానపడను, ఎందుకనగా నీవే నిర్ధారించుతావు అని అన్నాను.
this is one scripture that stumped me. Not if I say, but if you say. Not if Jesus said it, but if you say it yourself.
ఈ ఒక్క లేఖనము నన్ను ఆందోళనలో పడవేసినది. నేను చెప్పినట్లయితే అని కాదు, అయితే నీవు చెప్పినట్లయితే. అది యేసు చెప్పినట్లయితే అని కాదు, అయితే నాకై నీవు చెప్పినట్లయితే.
I said, there'll be a red squirrel come down off that hill, come right down this way and right by me, and go out and sit on that limb and look down there at that farmer.
నేను చెప్పాను, ఆ కొండపై నుండి ఒక ఎర్రని ఉడత దిగివచ్చును, నేరుగా ఇదే దారిన వచ్చును, ఆ ప్రక్కగుండానే వెళ్ళిపోయి ఆ కొమ్మ మీద కూర్చుండి అక్కడున్న వ్యవసాయకుని వైపు చూస్తూ ఉన్నది.
Here he come down the hill. Went right out and sat and looked at the farmer. And I shot him.
ఇక్కడే కొండ దిగి అది వచ్చినది. నేరుగా వెళ్ళిపోయి కూర్చొని ఆ వ్యవసాయదారుని వైపు చూస్తూ ఉన్నది. నేను దాన్ని కాల్చివేశాను.
Satan said to me, you know what? The woods are just full of them now.
సాతాను నాతో అన్నాడు, ఏంటో తెలుసా, ఇప్పుడు అడవంతా వాటితోనే నిండుగా ఉన్నది.
And I sat there till 12 o'clock and not another thing happened.
12 గంటల వరకు నేను అక్కడే కూర్చుని ఉన్నాను. మరొకటి ఏదీ జరగలేదు.
It goes to show that when God, He's the very creator of heavens and earth.
ఆయనే ఆకాశమునకును భూమికి సాక్షాత్తు సృష్టికర్త.